AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ముఖ్యంగా ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: పసిపాప గుండెకు అండగా ఎమ్మెల్యే, ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న మేడిపల్లి సత్యం. ఘనంగా నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం. నేషనల్ హైవే రోడ్డు పనులు వేగవంతం చేయండి. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య మృతి చెందడం జరిగింది. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే, పసిపాప గుండెకు అండగా ఎమ్మెల్యే, ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న మేడిపల్లి సత్యం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రానికి చెందినటువంటి చిలువేరి నరేష్ శరణ్య దంపతుల నాలుగు నెలల పాపకు గుండెకు సంబంధించినటువంటి ఆ వ్యాధితో ఆ కుటుంబ సభ్యులు ఆ పాప చాలా తీవ్రమైన ఆ మనోవేదనకు గురవుతూ ఉన్నారు. గత కొన్ని రోజుల నుంచి కూడా ఇది కొడిమ్యాల మండలంలో కొంత వైరల్గా మారింది. వాస్తవంగా వారు కొంత నిరుపేద కుటుంబానికి చెందినటువంటి వారు. వారు ఆ పాప ఆపరేషన్ కోసం దాదాపు ఒక పది లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని హైదరాబాద్లో ఉన్నటువంటి ఆసుపత్రిలో ఉన్నటువంటి వైద్యులు చెప్పడము, వారికి గతంలో ఆ పాప కుటుంబ సభ్యులను ఆ పాపను పరామర్శించేటువంటి చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం స్వయంగా వెళ్ళి వారి కుటుంబ సభ్యుల ఇంటికి వెళ్ళి ఆ పాప యొక్క ఆరోగ్య పరిస్థితిని పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. వెంటనే వారు అక్కడ నా వ్యక్తిగతంగా కూడా ఒక లక్ష రూపాయలు పాప యొక్క చికిత్స కోసము అందిస్తా అని వారు అప్పుడు మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న వారి ఇంటికి వెళ్ళి గురువారం రోజు స్వయంగా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం వారి దంపతులు ఇరువురు కూడా వారు కలిసి కుటుంబ సభ్యులంతా కలిసి కూడా ఆ పాప యొక్క ఇంటికి వెళ్ళి పాపను ఆ చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం సతీమణి స్వయంగా వారు ఎత్తుకొని ఆ పాపను చూసి చాలా ఆవేదనకు గురి కావడం జరిగింది. వాస్తవంగా కుటుంబ సభ్యులంతా కూడా వారిని పరామర్శించడము, వారిని ఓదార్చడం జరిగింది. అక్కడ వెంటనే వారు ఇచ్చినటువంటి మాటను కట్టుబడి ఉండి లక్ష రూపాయల ఆ యొక్క లక్ష రూపాయల నగదును కూడా వారికి అందించడం జరిగింది ఆ కుటుంబ సభ్యులకు. భవిష్యత్తులో కూడా పాప యొక్క చికిత్స పూర్తి అయ్యేంత వరకు కూడా తను వ్యక్తిగతంగా పూర్తి స్థాయిలో అండగా ఉంటా అని వారు ఒక హామీ ఇవ్వడం జరిగింది. మీకు ఏ ఆపద వచ్చినా స్వయంగా మీరు మాకు సంప్రదించవచ్చు అని వారు చెప్పడం జరిగింది. మీ కుటుంబానికి, పాపకు, కుటుంబ సభ్యులందరికీ కూడా భవిష్యత్తులో కూడా పూర్తి స్థాయిలో అండగా ఉంటా అని వారు భరోసానివ్వడం జరిగింది.
నిజంగా కొడిమ్యాల మండల ప్రజ ప్రజలందరూ కూడా, చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరూ కూడా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంను అభి అభినందిస్తూ ఉన్నారు. నిజంగా ఒక ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యే స్వయంగా ఒక నిరుపేద కుటుంబ సభ్యులను ఆదుకోవడము, అదేవిధంగా పాపకు సంబంధించిన వ్యాధిని పూర్తి స్థాయిలో తెలుసుకొని వారికి వ్యక్తిగతంగా ఒక లక్ష రూపాయలు ఇవ్వడము, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే సహాయాన్ని కూడా అందిస్తామని చెప్పడము, వారే స్వయంగా ఆ పాప యొక్క కుటుంబ సభ్యుల ఇంటికి వెళ్ళి వారే స్వయంగా కుటుంబ సభ్యులందరూ కూడా ఎమ్మెల్యే సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా వారు వెళ్ళి ఎమ్మెల్యేతో, చొప్పదండి ఎమ్మెల్యేతో పాటు వారి సతీమణి, వారి కుమారుడు నిజంగా వారికి వెళ్ళి ఆ వారిని పరామర్శించడము, వారిని ఓదార్చడం నిజంగా కొడిమ్యాల మండలంలో కాదు చొప్పదండి నియోజకవర్గంలో ఒక చర్చ జరుగుతోంది. నిజంగా ఎమ్మెల్యే ఇంత ఓపికతోటి, ఇంత సహనంతో వ్యవహరిస్తూ ఉన్నారు. నిజంగా ఇంత సహాయం చేసే గుణము వారిలో ఉన్నదా అని ప్రజలలో ఒక చర్చ జరుగుతూ ఉంది. దీనిని చూసి చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మేడిపల్లి సత్యంను అభినందిస్తూ ఉన్నారు. మరొక ప్రముఖమైన వార్త, ఘనంగా నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం గురువారం రోజు చాలా పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆలయ ఈవో వడ్లూరి అనూష ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ సభ్యుల సహకారంతో వేద పండితుల సమక్షంలో ఈ యొక్క కళ్యాణం చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అక్కడ ఈ యొక్క స్వామివారి కళ్యాణానికి ముఖ్య అతిథిగా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పాల్గొన్నారు. ప్రజాప్రతినిధులు, ఉత్సవ కమిటీ సభ్యులు, రాజకీయ నాయకులు, కొడిమ్యాల మండలంలోని ప్రభుత్వ అధికారులు పెద్ద ఎత్తున కళ్యాణంకు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. స్వామివారి దర్శించుకొని వారు కృపా కటాక్షాన్ని పొందడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, నేషనల్ హైవే రోడ్డు పనులు వేగవంతం చేయండి. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి రోడ్డు పనులపై సమీక్ష. కరీంనగర్ కలెక్టరేట్లో సమీక్ష సమావేశాన్ని కలెక్టర్ గారు నిర్వహించడం జరిగింది. అయితే అక్కడ మనకు నేషనల్ హైవేకు ఉన్నటువంటి ఇబ్బందులు, అడ్డంకులను వెంటనే తొలగించాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో నేషనల్ హైవేను కూడా తొందరగా పనులు కూడా వేగవంతం చేయాలని కూడా పూర్తి స్థాయిలో అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, తెలంగాణ రాష్ట్రంలోనే ఇప్పుడు చర్చనీయాంశంగా చాలా బాధాకరమైనటువంటి విషయము. తెలంగాణ రాష్ట్రంలోనే హైదరాబాద్ సంబంధించినటువంటి కంటోన్మెంటు ఎమ్మెల్యే వారు ప్రమాదవశాత్తు మృతి చెందడం జరిగింది. లాస్య నందిని వారు ప్రమాదం కారు ప్రమాదంలో వారు ఈరోజు తెల్లవారుజామున అక్కడికక్కడే ప్రమాదంలో మృతి చెందడం జరిగింది. చాలా బాధాకరమైన విషయము. వాస్తవంగా చాలా యువ ఎమ్మెల్యే వారు, మంచి విద్యావంతురాలు. అదేవిధంగా వారి గత సంవత్సరంలోనే వారి నాన్నగారు అకాల మరణాల మరణం వల్ల వారు రాజకీయాలకు రావడం జరిగింది. వారు ఇంతకుముందు కూడా కార్పొరేట్గా చేయడం జరిగింది. అదేవిధంగా వారు కాంగ్రెస్ పార్టీ హవా ఉన్నప్పుడు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో కంటోన్మెంట్ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలవడం జరిగింది. వారు ఒక యువ ఎమ్మెల్యేగా ప్రజల నుంచి మంచి మద్దతు వారికి ఉన్నది. మంచి విద్యావంతురాలు, అదేవిధంగా ప్రజలతో ఎప్పుడు మమేకం అవుతూ వారి నియోజకవర్గంలో మంచి పట్టును సాధిస్తూ ఉన్నారు. ఇలాంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరము. వాస్తవంగా ఒక మంచి యువ ఎమ్మెల్యేను తెలంగాణ రాష్ట్రము కోల్పోయిన బాధాకరమైన విషయం అని మనము బాధపడుతూ ఉన్నాము. ఎందుకంటే ఒక యువ ఎమ్మెల్యే ఈ విధంగా జరగడం చాలా బాధాకరమైన.